Audio Jungle. Audio Jungle.
నమస్తే, TejNews కి స్వాగతం. కళాకారుల సంక్షేమానికి కాంగ్రెస్ అంకితమే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాళ్లలో నిరుద్యోగ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం. తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర కీలకమని, వారికి న్యాయం చేస్తామని బీర్ల ఐలయ్య హామీ. బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడ్డారని, సీఎం అపాయింట్మెంట్ తీసుకొని సమస్యలు వివరించినట్టు జాజుల శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. యూసఫ్గూడలో రికార్డింగ్ స్టూడియోలో ఉచితంగా సేవలు అందిస్తున్నానని చిన్న శ్రీశైలం యాదవ్ వెల్లడించారు. రాష్ట్ర నాయకులు, ఉద్యమ కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం.